వేస్తున్నాము.
ఓకే,
ఇప్పుడు దగ్గర
సరిపోతా?
చూసుకో,
సగం కిందే పోతున్నాయి.
కింద పోతున్నా.
తమ్ముడు ఊపలేదు, తాగట్లేదు. ఈత కళ్ళు విత్ చికెన్ అదిరిపోయింది.
మొత్తానికి రెడీ అయిపోయింది, చికెన్ రెడీ అయిపోయింది. తాటి కళ్ళుతో చికెన్ రెడీ అయిపోయింది చూడండి.
It's a lunch time.
ఇలా వాటర్ లేదు, ఏం లేదు, ఓన్లీ కళ్ళే.
కళ్ళే.
కళ్ళు ఒకసారి తిను, టేస్ట్ ఎట్లా ఉంటుందో.
ఏంటంటే
జొన్న రొట్టె విత్ chiken kallu.
వీడియో క్లబ్ చేసి నన్ను
మేము
ఏం బాబాయ్, ఏం సంగతిలో? వచ్చినా వచ్చినా రాకుండా ఎట్లా? ఏం చేసాలి అది కొండ 10 వచ్చిద్దా? 10 పైన వచ్చిద్దా? ఏం సంగతి? ఎంతకి చాలా రోజులు అవుతుంది. రాళ్ళు సరిపోతాయా? రాలేదే పెట్టేసినాం కొంచెం దగ్గరికి. గాయస్, ఫుడ్ అయితే ప్రిపరేషన్ అయిపోతుంది. ఫుడ్ మొత్తం ఐటమ్స్ మొత్తం అయితే రెడీ చేసేసాం. ఇప్పుడు పొయ్యి అరేంజ్ చేసుకొని మొత్తం చికెన్ మొత్తం కూడా వంట. మేము యాక్చువల్గా మేము నలుగురు ఐదుగురు అనుకుని బయలుదేరి స్టార్ట్ అయ్యి వచ్చింది. మేము దగ్గర దగ్గర కూడా 10 మంది దాకా అయిపోయినాం. చూసారా ఎంతమంది అయిపోయినాము?
ఆడిపోయినావు, సిప్పేసుకొని వచ్చినా, సిప్పేసుకొని వచ్చినావా?
దాని కింద గుంత గుంత చేసిన అయిపోగా అంటున్నా.
ఆయన అనేది ఏంటంటే కింద ఒకటే మంట కాదు, సైడ్ కూడా మంట వస్తుంది అంటాడు.
కట్టెలు పెట్టిన దగ్గర కదా, కట్టెలు పెట్టిన దగ్గర కొంచెం తవ్వితే నిప్పులు ఏర్పడతాయి. ఆయిల్ లీకేజ్ అయిపోయింది.
ఆయిల్
ఆయిల్ సరిపోద్ది
సరిపోతులేరా? చాలేరా?
2 కిలో చికెన్కి ఈ ఆయిల్ సరిపోతుంది.
ఏ కళ్ళు పోస్తాం కదా.
అంటే కలుపు వస్తా అన్నారు కదన్నా.
భలే చికెన్ వద్దు.
బట్ట బట్ట తీసుకొని పట్టుకుందిరా, ఇవి పట్టుకుందిరా.
బట్టలు చికెన్ ఒకటి.
ఏంటంటే నాకు తెలిసి ఇది ఒక వీడియో అనుకోవడం కన్నా ఒక వ్లాగ్ అనుకోవడం నయ్యం. ఎందుకంటే మేము ఒక పర్ఫెక్ట్ వీడియో అయితే రావట్లేదు. చాలా మంది అయిపోయాం కదా. ఆ అన్నయ్యలు కూడా మొత్తం తెలంగాణ వాళ్ళు, తెలంగాణ లోకల్ అన్నయ్యలు కూడా మాతో పాటు జాయిన్ అయిపోయారు. అంటే మా బాగా పరిచయం కదా. సో అందరం కలిసి వీడియో అయ్యేసరికి ఏదంటే ఒక వ్లాగ్ లాగా వస్తుంది తప్పితే వీడియో లాగా రావట్లేదు. సో సరదాగా మేము కూడా ఎంజాయ్ చేస్తా ట్రై చేస్తున్నాం అంతే. సో కంటెంట్ పరంగా కాదు, సరదాగా మనకంటూ ఒక వీడియో సరదాగా చూడండి. ఓకే, చూసారా ఎంతమంది ఉన్నారు? ఏంటి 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 ఏంటి
కమాన్ కమాన్, త్వరగా త్వరగా మసాలా వేస్తున్నారు. కమాన్ కమాన్ కమాన్, అన్నను కవర్ చేయి.
నువ్వు వెరైటీగా కూర కూడా వెరైటీగా వేయాలి. అందరు షాక్ అవ్వాలి, పోయి మిఠాయి వేయాలి మనం.
ఇప్పుడే పచ్చిమిర్చి వేసారు.
పచ్చిమిర్చి చేశారు,
తెలంగాణ పచ్చిమిర్చి వేయాలి.
ఫస్ట్ కూడా ఉల్లిగడ్డ వేసాడు, మేము పచ్చిమిర్చి చేస్తున్నాం. అది తెలంగాణ స్టైల్.
తెలంగాణ దావత్ ఆనియన్స్ వేస్తారు ఫస్ట్, ఆనియన్స్ వేస్తారు.
తెలంగాణ స్టైల్.
మేము పచ్చిమిర్చి చేస్తాం.
చూద్దాం అబ్బా.
కొంతమంది దాని చెక్క లవంగాలు వేసి తర్వాత ఉల్లిగడ్డ వేస్తారు.
అవి కూడా చెక్క గసగ ఉల్లిగడ్డ వేస్తారు.
అంటే ఇప్పుడు మనం వేసే బయట ఏముందంటే ఫస్ట్ పచ్చిమిర్చి చేయాలి, రేపటి నుంచి అంతా పచ్చిమిర్చి చేస్తారు.
మనం చేసే వంట వేరు, ఇప్పుడు కొత్తగా ఉంది.
ఇక
ఇప్పుడు మన దావత్ చూద్దాం ఎట్లుంది ఇవాళ, స్పెషల్గా ఉంది అంతా.
అంటే మనం ఏపీ స్టైల్లో చాలాసార్లు ఉండాము, చికెన్ తందూరి ఎన్ని చాలాసార్లు చేసాం కదా, అది వేరు. కానీ ఇప్పుడు ఏంటంటే తెలంగాణ స్టైల్లో అన్న వాళ్ళు అందరం కలిసి చేస్తున్నాం కదా, చాలా డిఫరెంట్గా ఉంది వంట మొత్తం కూడా. ఎట్లా అంటే ముందుగా ఏది వేయాలి అన్న, అదే నేను మాట్లాడుతా ఉన్నా.
సుజన్ చెప్పు, సుజన్ సుజను అన్న పేరు సుజన్ అను.
సుజన్ అన్న మంచి కోఆపరేట్ చేస్తున్నాడు.
అన్న చెప్పు అన్న, పరిచయం చేసుకోవచ్చు కదా, ఏ ఊరు ఏంటి? అన్న పేరు సృజన అంట, లోకలే కన్నా, లోకలే తెలంగాణ. అదిగో వంట వండే అన్న కూడా ఆయన. మేము వండుదాం అనుకుని ప్రిపేర్ చేసుకొని వచ్చిన తర్వాత కూడా
కాదు కాదు, నీకు అంటలేదు, జస్ట్ ఈ వీడియోలో వంట వండుతాం.
అన్న వీడియోలో వంట ఉండే వ్యక్తి అని చెప్తున్నా అన్న.
Right, okay okay
అందరం తెలంగాణలో అందరం ఇక్కడ కలిసాము అని చెప్తున్నా. ఫస్ట్ టైం పరిచయమే కదా.
ఆంధ్ర తెలంగాణ కలిసిందను. అప్పుడు విడిపోయారు, ఇప్పుడు కలిసినాం.
అప్పుడెప్పుడో విడిపోయింది, ఇప్పుడు మళ్ళీ కలిసింది.
ఆంధ్ర తెలంగాణ కలిసిందను.
సో మామూలుగా మేము వంట ప్రిపేర్ చేద్దాం అనుకుని వచ్చినాం మా బావ మేము, నువ్వు జాయిన్ అయినావు కదా అందుకని అన్నయ్య వంట చేస్తానని చెప్తున్నా.
right, okay okay.
Local వాళ్ళందరూ, అందుకని అందరం కలిసి చేసేస్తున్నాం తెలంగాణ స్టైల్లో చికెన్. ఒకసారి కూర్చుంటే పోయిద్దాము.
రే బాటిల్ ఎందుకురా?
బాగా ఇంతవరకు కవర్ చేయాల.
ఇట్రా.
మళ్ళీ ఇంకా 20 సీరకాలు కావాలి మీకు. ఇక
కళ్ళు తాటికల్లా ఈతకల్లా అయ్యి ఈతకల్లా
మళ్ళీ 20 కావాలి. ఇక వస్తే మంచిదే కానీ మంచిగా బుద్ధిగా తాగపోరి. మళ్ళీ అందరు అంతమంది కుడి వస్తారా? రాదు కదా. ఇక తాగి ఫుల్ తాగింది
మేము మళ్ళీ ఇవాళ వచ్చామంటే మళ్ళీ ఎప్పుడు వస్తామో మాకే తెలియదు.
మళ్ళా
ఆల్రెడీ వచ్చి మొన్న పోయిన నెల అంత ముందు నెల వచ్చాము, పోయిన నెల కదా. అంటే ఒరిజినల్ కళ్ళు అయితే నొరగ ఇలా వచ్చిందని అన్న,
అది ఇప్పుడే మనం దింపింది దాని చెట్టు కింద నుంచి.
అసలు మామూలుగా లేదు. ఏపీలో ఇలాంటిది చూడాలంటే అది అసలు కుదరని పని. ఇది మొత్తం మనకే కాసి ఇప్పుడు కళ్ళు మొత్తం మనం ఆర్డర్ చేసుకుంది. అంటే ఏంటిది కేఏ పాలనా?
ఎంతో వాడికి ఎందుకు లేడు.
ఏ ఇంట్లో ఇది
ఏ కళ్ళు స్మెల్ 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 వచ్చింది.
భలే ఉంది కదా, తాగినంత ఫీలింగ్ ఉంది.
అసలు ఏంది ఇంత నురగా, సముద్రంలో నురగ వచ్చినట్టు వచ్చేస్తుంది ఇది.
మట్టి ఇట్లా రుద్దుకోవాలి, కళ్ళు తాగినట్టు ఉంటది.
రుద్దుకుంటే మొహానికి రుద్దుకుంటానా
అందరు మంచిగా దావా చేసినే ఉంటది మరి.
ఆ నురగా?
మీరు కేక్ కొడతారు కదా, కేక్ మనం కోసినప్పుడు గట్లా ఇట్లా రుద్దుకుంటారా?
కేక్ కోస్తాం, పూసుకుంటాం, అది సరదా.
అదే మరి, అది మంచిది. అది
ఇది కూడా అట్లా అంటావా?
తాగినట్టు అనిపిస్తుంది, అందరికీ గుర్తుంటది గట్లా.
ఆహా, కళ్ళు తాగినట్టు ఉండాలంటే దీన్ని అంట మామూలుగా కేక్ పూసుకున్నట్టు ఇట్లా పూసుకోవాలంట. అట్లా
ఏం కాదు అది.
చికెన్ వేస్తున్నాము. అది స్పెషల్ అనమాట.
అది అది
తెలంగాణ ఊపు
గంట పెట్టి తిప్పుతారు మాకెళ్ళి.
దమ్ముంటే ఆపు. ఈ రేంజ్లో వంట మేము ఎప్పుడు ఉండలేదన్న. ఏ టైంలో అసలు మేము వేసేది టైం వేరు, నువ్వు వేసే టైం వేరు.
అన్ని డిఫరెంట్ అసలు మన ఎర్ర కళ్ళు పోయి కళ్ళు వస్తుంది, అర్థమవుతుంది.
అన్నీ ఉల్లిపాయలు మిరకాయలు మేము ఎప్పుడు వేస్తామో అసలు నువ్వు వేసేది అంతా వేరు.
ఈత కల్లా తాటి కల్లా? ఈత కళ్ళు, ఈత కళ్ళు. ఓ ఈత కళ్ళు ఉంచు. పొయ్యిలు ఆన్ చేసి అందరూ అంతా ఇదే ట్రై చేయాలి.
ఈత కళ్ళు పోసి
అవును.
ఈత కళ్ళు మరి నువ్వు చెప్పినట్టు మంచిగా ఇక్కడే నువ్వు చెప్పాలి ఫస్ట్.
కోసి మంచిగా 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 కాల్చి కోసి.
ఆయన ఎందుకు చెప్తాను నీకు? నువ్వు వస్తావు అని చెప్తాను ఆయన.
గాయస్ ఫస్ట్ టైం అయితే నా తోటి వీళ్ళు కళ్ళు తాగించారు. అది మాత్రం ఎక్కేసింది ఫుల్గా, మొత్తం డిమ్ముగా ఉంది, నాకైతే ఏం కనబడట్లేదు అసలు. వాళ్ళు అక్కడ ఒకసారి నా బ్యాక్ సైడ్ చూడండి, వాళ్ళు అక్కడ ఏం చేస్తున్నారో ఏంటో కూడా నాకేం అర్థం కావట్లేదు, అంత డిమ్ముగా ఉంది. సో మొత్తానికైతే తాగేటప్పుడు మాత్రం చాలా పుల్లగా తీయగా చాలా బాగుంది. కానీ ఎక్కేసిన తర్వాత నాకు ఏం జరుగుతుందో, చుట్టుపక్కల ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు, ఫస్ట్ టైం అవడం వల్ల అనుకుంటా. సో నేనైతే ఇక్కడ ఈ సిచ్యువేషన్ ఎంజాయ్ చేయలేకపోతున్నాను. మీరు కూడా ఫస్ట్ టైం తాగిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి.
ఏ అందరూ అందరు తాగేవాళ్ళే, ఎవరున్నారు?
నువ్వు ఎన్నిసార్లు తాగా ఇప్పటికి?
నాకు 5 సార్లు, 5 లెక్కలేదు మాకు సంవత్సరం నుంచి.
లెక్క లేకుండా తాగాడు, అందువల్ల మనోడు బాగా యాక్టివ్గా ఉన్నాడు. నేను ఫస్ట్ టైం తాగడం వల్ల కొద్దిగా డల్గా ఉన్నాను. బాబాయ్ గారు కళ్ళు పోస్తున్నారు గాయస్, చూడండి దగ్గర నుంచి.
కళ్ళు దగ్గరే పెట్టాలి, దగ్గరే పెట్టు కళ్ళు.
ఫస్ట్ టైం నాకు తెలిసి మీరు ఎవరు ఇంతమంది ఎప్పుడు చూడనట్టున్నారు, చూసేయండి కళ్ళు.
కళ్ళు దగ్గర బానే అది అట్ట
చూసారా గాయస్, కళ్ళులో చికెన్ ఫస్ట్ టైం అనమాట.
కళ్ళు లుట్టి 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 కనపడాలి.
బ్యాక్ వెళ్ళి బ్యాక్ వెళ్ళిపోయి బ్యాక్ వెళ్ళిపోయి వెనక్కి బాగా వెనక్కి వెళ్ళిపో.
లుట్టి ఇప్పుడు దగ్గర
ఓకే,
సరిపోతా?
చూసుకో చాలు. పెద్ద మనిషి
అది
చాలా కళ్ళు పోసాడుగా.
అంతే మరి.
ఏ
ఏలే నీకు డీప్ అయినాక సూపర్ ఉంటుంది అది.
నీళ్లు లేవుగా మరి, ఇవే నీళ్లు నీకు.
చారువా?
మసాలా వేసాము, అల్లం పేస్ట్ వేసాము,
చారు ఇదే చారు,
కళ్ళే చారు. అన్నంలో కూర అదే చారు.
కళ్ళే చారు. మనమైతే ఏంటంటే పెరిగేస్తాం, పెరిగేసి చికెన్ బాగా కలిపి పెట్టేస్తాం,
కలుపు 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 కలుపు.
తర్వాత వాటర్ పోస్తాం.
వాటర్ పోస్తాం.
వాటర్ పోస్తాం, చారు పోస్తాం.
మనం చారు కోసం వాటర్ పోస్తాం మన సైడ్ అయితే. ఇక్కడ మాత్రం కళ్ళు పోస్తున్నారు.
ఇక్కడ కళ్ళు
మొత్తం కలయి తిప్పేస్తున్నాడు అన్నాయి.
తెలంగాణ స్టైల్లో చికెన్.
ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేస్తాడు చూడు.
తెలంగాణ స్టైల్లో ఈత కళ్ళు పోసి చికెన్.
చికెన్
ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేస్తాను, ఒకసారి ఓపెన్ చేయను. అది
వావ్ అదిరిపోయింది కదా. ఇంకా తింటే టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటో, వెయిటింగ్ గాయస్.
ఉడికిద్ది.
మీరు యాక్చువల్గా అయితే నలుగురు కలిసి స్టార్ట్ చేద్దామని వచ్చాము వంట వీడియో అయితే. కానీ ఇక్కడ మా బావ వచ్చేసి మొత్తం వాళ్ళ గ్యాంగ్ని మొత్తం తీసుకొచ్చేసారు.
ఏ గ్యాంగ్ ఏం లేదు.
వీడియో మాత్రం సూపర్గా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, మొత్తం చుట్టుపక్కల మొత్తం కూడా చాలా మంది వచ్చేసారు.
అదిగో తాత కళ్ళు పోసుకుంటుంది.
వీడియో మాత్రం అదిరిపోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూస్తూనే ఉండండి.
పెద్ద పెద్ద ఈయన జూమ్ చేయి, ఈయన జూమ్ చేయి, ఈయన జూమ్ చేయి,
కళ్ళులో చికెన్ అనమాట, చికెన్లో కళ్ళు రెండు ఎలాగైనా మీ ఇష్టం వచ్చినట్టు అనుకోండి. వీడియో మాత్రం అదిరిపోయింది, ఎక్కడా మాత్రం స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూస్తూనే ఉండండి.
ఈయన జూమ్ చేయి.
ఇగో మా బావగారు అనమాట, మొత్తం వీడియోకి ఏనే.
అరే నాగేశ్వరరావు పేరు కానీ ఎన్టీ రామారావు, ఇగో ఈయన ఎన్టీ రామారావు ఈయన మా దోస్తు.
ఆ తర్వాత అన్నాయి సపోర్ట్ లేకుండా ఇక్కడ ఏ వంట చేయలేకపోతున్నాము.
నాగేశ్వరరావు పేరు కానీ ఎన్టీ రామారావు వచ్చేస్తుంది.
ఏ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అని చెప్పండి,
దోస్తాను అను కళ్ళు ఆకు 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 పక్కడు. ఓకే అను
సబ్స్క్రైబ్ కంటిన్యూగా చూస్తూ ఉండండి, ఇంకా వీడియో అదిరిపోతుంది.
సబ్స్క్రైబ్. ఇది నాదేగా? ఏయ్ ఇది నాది,
చూసారా చిన్నపిల్లలు తన్నుకుంటున్నారు ఇద్దరు.
ఇది నాది అంటే నాది.
నాదంటే నాది.
అరే
అల్లాడిస్తున్నాడు.
అయిపోయింది టైం.
పట్ట నిండిపోయింది అయినా కానీ మనకి ఇలాంటి కళ్ళు
సర్టిఫికేట్లు
పొట్ట నిండిన జిమ్ అయినా బ్లర్ అయినా
ఎప్పుడు దొరకవు.
2013లో అయిపోయింది.
పెద్ద ఆగట్లేదు, ఏ
వస్తాయా రావా?
ఆగట్లా, ఏం ఆగట్లా, ముందు అందరికి
తాగిపిస్తానే ఉన్నాడు.
అంటే మనం ఓ రోజు పొద్దుగాల వచ్చి
పోస్తూనే ఉన్నాడు. కానీ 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 వేస్ట్ చేయకూడదు.
ఎప్పుడు అయిపోయింది మీ డిగ్రీ? దింపకుండా పోయి దింపితే నీకు పైసలు. అది
ఇదేనా తెలంగాణ ఎంజాయ్మెంట్ అసలు వేరు పూర్తిగా.
కళ్ళు అంటే ఇది.
కళ్ళు అంటే
తెలంగాణ కల్చర్లు చికెన్ లో కళ్ళు పోసుకొని తింటాం.
ఆహా
కళ్ళు పుట్టిందే ఆడా.
కళ్ళు పుట్టిందే ఇక్కడ, మత్తెక్కింది నాకు ఇక్కడే ఫస్ట్ టైం. నాకు ఇక్కడే ఫస్ట్ టైం మత్తెక్కింది, ఇంతవరకు ఎప్పుడు
ఆపదని చెప్పాడు కదా ఆయన.
ఇట్లా గట్టి నలుగురు కూర్చుంటాం లైన్ గా. ఫస్ట్ కాడి నుంచి ఇట్లా లాస్ట్ పోయి మళ్ళీ ఫస్ట్ రాదు నా కాడికి పోతే.
అయిపోయేదా కథం,
అందుకని వాడు చూస్తాడు.
అదే
అయిపోయే కథం.
అడుగు వాడిని అడుగు.
కానీ ఇప్పుడు అంతేం లేదన్నా, ఇప్పుడు అంతేం లేదు.
అంటే వీడియో తీస్తున్నాం కాబట్టి అట్లుంది. వీడియో బంద్ చేయి.
లే అంతకుముందు
బంద్ చేస్తే ఒరిజినల్ బయటకు వస్తుంది.
ఆ లుట్టి ఇటు పోయి మళ్ళీ ఇటు వెనక్కి రాదు వీళ్ళకి.
అది కదా మామూలుగా ఉండదు.
రైట్, ఇంకా నువ్వు ఆపొద్దిగా పెద్ద
సరే ఉండకాయ తాగుతాడు కానీ పట్టు.
మొత్తం
అన్న వాళ్ళు ఇప్పుడు దాకా మనతో పాటు ఉన్నారు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి. ఇప్పుడు చికెన్ ప్రిపేర్ అవుతానే ఉంది, కానీ అర్జెంట్ పని వల్ల వెళ్ళిపోతున్నారు. మనకి తెలంగాణలో పరిచారు. ఈసారి నెక్స్ట్ అన్న గట్టిగా ప్లాన్ చేద్దాం.
గట్టిగా
ఓకే అన్న, గట్టిగా ప్లాన్
నెక్స్ట్ ఏట మాసం
ఓకేనా?
చేయాలి.
ఓకే
తగ్గొద్దు అసలు. నువ్వు ఏంటి అసలు?
నెంబర్ నాకు పంపు గురు.
అన్న, నెక్స్ట్ రోజు 2 ఏటలు తగాలి.
ఛానల్ సబ్స్క్రైబ్ చేశా కదా, వీడియో పెట్టగానే లింక్ వచ్చేసిద్ది, పెట్టేసా కదా.
ఏ ఎన్ని అంటే
ఓకే అన్న, ఓకే.
ప్లీజ్ సబ్స్క్రైబ్.
అబ్బో ఎర్రగా వచ్చింది.
ఎర్రగా వచ్చిందిగా.
వెనక్కి పెట్టాను.
వేసారా? ఏ గుద్దు గుద్దు అంటున్నా,
గుజ్జు ఉంటుంది కానీ గుద్దుకోవాలి కదరా అది.
గుంజుకోవాలి, అది గుంజుకోవాలి.
సరిపోద్ది కదా కొద్దిగా.
మొత్తం వేసే ఇంకా ఏం కాదు, మళ్ళీ నీళ్ళు తీసిపోయి ఏం చేస్తావు?
ఏ మొత్తం ఓ యా మసాలా వేస్తే మంచిది మనకి.
ఏ గరం మసాలా
గరం మసాలా అయితే ఇంట్లో మసాలా కదా మంచిదే మంచిది.
ఇంట్లోదే.
అవి పుట్నాల పొడి అంతా వేసేయి.
బయట అంటే కొద్దిగా వేసినా కానీ ఏం కాదు. నాకు ఒక చెంచా నాకు నాకిన తర్వాత
పట్టు, నువ్వు పట్టు అయ్యా, నువ్వు పట్టు.
నీ నాకు బాగుంటుంది, నువ్వు నాకు అదే తక్కువ అయితే వేసేసి
ఓకేనా? ఓకే.
అది కుదిరం లేదు,
పుదీనా లేదా?
కొంచెం
అయిపోయిందా?
పుదీనా ఉంటే ఇంకా మస్తు.
తేలేదన్నా.
ఎప్పుడైనా చికెన్ పోస్తే, ఈ కళ్ళు పోస్తే కూర 20 నిమిషాలు ఉడికేది, 5 నిమిషాలు ఉడికిద్ది.
అంతేనా?
మరి కళ్ళుకి అంత పవరు, నీకు ఎంపటినే ఇట్లా ఉడికిద్ది.
ఓహో, అది మందంగా ఉంది చూడు అసలు.
తీసిన తర్వాత బయటకు.
ఓకే, చికెన్ మొత్తం ఉడికిపోయింది, ఇంకా టోటల్గా అయిపోయింది.
రైట్ ఓకే.
ఇంకా మొత్తం మనం తీసేసుకొని వెళ్ళిపోవటమే. మన వాళ్ళందరూ రెడీగా ఉన్నారు చూడు, సిద్ధం చేస్తున్నారు పట్టలేసి కూర్చోడానికి.
ఇది గాలికి ఉండదు. కింద వచ్చిన గాలికి ఉండదులే. అది ఎవరు ఏం అర్థం కావట్లే మనకి. ఇంకోటి
కూర్చోండి వర్షం పడి.
ఆహా, స్మెల్ అయితే అదిరిపోయింది.
గ్రేవీ చూసావా, నీళ్ళ లెక్క ఉండదు గ్రేవీ.
ఇంకా
మందంగా ఉంది బావ అది, కొంచెం ఒక లిక్విడ్ లాగా.
గ్రేవీ బాగా వచ్చింది అన్న, సరిపోద్ది.
గ్రేవీ అనేది నీళ్ళ లెక్క ఉండదు, ఇట్లా మన మసాలా
ఈత కళ్ళు విత్ చికెన్ అదిరిపోయింది.
మొత్తానికి రెడీ అయిపోయింది, చికెన్ రెడీ అయిపోయింది. తాటి కళ్ళుతో చికెన్ రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు తినే టైం.
It's a lunch time.
ఇలా వాటర్ లేదు ఏం లేదు, ఓన్లీ కళ్ళే,
కళ్ళే, కళ్ళుతో చికెన్, ఓన్లీ కళ్ళు.
కళ్ళు గ్రేవీ
కళ్ళుతో చికెన్.
వస్తుందా
ఆ ప్లేట్ కూడా ఇచ్చేయండి.
బండి వస్తుందా అని
అసలు టేస్ట్ చేయాలని ఉంది, అసలు టేస్ట్ ఎలా ఉంటది?
ఒక్కసారి టేస్ట్ చేయి, ఒకసారి టేస్ట్ చేయండి ఎట్లా ఉందో చూద్దాం.
ఫస్ట్ గాయస్, ఫస్ట్ టైం కళ్ళు పోసి చికెన్ ఇప్పటిదాకా ట్రై చేయలేదు మనం. అసలు మనం ప్రిపేర్ చేయలేదు, మనం ట్రై చేయలేదు, అసలు ఎలా చేయాలో కూడా మనకు తెలియదు. ఫస్ట్ టైం ట్రై చేస్తున్న టేస్ట్ ఎలా ఉందని. సో వండింది వరకు అన్నాయి
తీసుకో ముక్క తీసుకో, మెత్తని ముక్క ఒకటి తీసుకో.
చూసావా ఆ గ్రేవీకి ఈ గ్రేవీకి ఎట్టుందో?
అన్నయ్య పేరు గట్టిగా చెప్పిన అందరికి తెలియాలి.
దానికి దీనికి ఇంట్లో ఉండింది కళ్ళుది.
ఇంగో
టేస్ట్ అదిరిపోయింది, అన్నీ
ఇంగో
డిఫరెంట్గా ఉందా లేకపోతే
పర్ఫెక్ట్, డిఫరెంట్గానే ఉంది. మామూలు చారు మనం మామూలు కారం ఉప్పు వేసుకొని తినట్లేదు, కొంచెం డిఫరెంట్ ఉంది.
ఇది మామూలు చారు,
టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
అదిరిపోయిందా? ఎట్లా ఉంది? ఎప్పుడైనా తిన్నా ఈ రకం చికెన్?
ఫస్ట్ టైం తిన్నా, చాలా వెరైటీగా ఉంది.
అదిరిపోయింది.
టేస్ట్ వేరే ఉంటుంది.
ఆహా ఆహా, అది చెప్పలేని అమోఘం అసలు.
ఇది ఒక అమృతం, ఒక అద్భుతం అనమాట. ఈ వీడియో మాత్రం అసలు ఏం చెప్పాలో తెలియట్లేదు, అదిరిపోయింది.
దీనికి మాటలు లేవు ఇంకా.
ఇలాంటి చికెన్ కళ్ళు పోసి తింటాం ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం అనమాట.
ఈ ముక్కలు చూసావా అసలు గ్రేవీ ఎట్లా ఉందో?
చికెన్ మాత్రం అదిరిపోయింది.
మందంగా ఉంది అండి.
ఇదిగో ఇది ఎట్లా ఉంది, ఇదిగో ఇది నార్మల్.
గోపి నార్మల్ చికెన్ చూపి, నార్మల్ చికెన్ నీళ్లు పోసి చేసే చికెన్ అది.
ఇదే మనం నార్మల్గా జస్ట్ ఆయిల్ వేసి వాటర్ పోసి వండాం.
నిన్న వండుకుంది.
ఇది
వాటర్ పోసి చికెన్.
చూడు, కళ్ళుతో పోసి వండిన చికెన్ ఇది.
ఇదే కళ్ళుతో వండిన చికెన్ ఇది. దాని డిఫరెన్స్ కనపడింది.
దీంట్లో తాగాలి ఇప్పుడు మీరు కళ్ళు.
దానికోసం వెయిటింగ్. అబ్బో మరి అంత ఆకులు తాగలేములే.
పెద్దవి ఉంటాయా?
ఏంది మరి బుడబడ్డాయి.
ఆహా, ఇదే పట్టుకోవటం.
డైరెక్ట్ గొంతులో పాటే.
అలా రుద్దుకోవాలి.
రుద్దుకోవాలి ఫస్ట్ అట్లా.
ఎట్లా కాదు అది, దాన్ని మళ్ళీ ఇలా వంచాలి దాన్ని కూడా.
ఏది
ఎట్టుంది కళ్ళు చికెన్ పెట్టింది మంచిగా.
సూపర్ అబ్బాయి, చికెన్ బాగుందన్న.
సూపర్ ఉందన్న.
అన్న ఇవన్నీ వండింది ఈరోజు కళ్ళుతో చికెన్.
వండింది ఇయ్యాలే,
అన్నయ్య మాత్రం వంట అద్దరు కొట్టేసాడు. చికెన్ మాత్రం అదిరిపోయింది.
టేస్ట్ అదిరిపోయింది, పర్ఫెక్ట్.
మొత్తం క్రెడిట్ అన్న ఇది.
ఎప్పుడైనా మీరు కూడా తెలంగాణ వచ్చినప్పుడు ఈ రకంగా కళ్ళు పోసి చికెన్ వండుకోండి.
వాళ్ళకి ఇలా మనలాగా ఇట్లా కుదరొద్దురా, కుదిరినప్పుడు వండుకోండి.
కుదిరినప్పుడు, తెలంగాణ వచ్చినప్పుడు
లొట్లో వండుకోవాలి, ఇంకా సూపర్ ఉంటుంది. ఇంకా
కొండలో
మట్టి కొండలో,
మట్టి కుండలో వండుకుంటే సూపర్ ఉంటుంది.
అయిపోయింది మొత్తం
ఇంకా లేదు, ఇంకా టేస్ట్ మస్తు ఉంటుంది.
ఆ టేస్ట్ ఇంకా బాగుంది కదా.
కాకపోతే మనకు లేదు కాబట్టి ఇలా కడాయిలో వండుకున్నాం మనం.
గ్లాస్లా
అది ఈసారి నువ్వు వచ్చినప్పుడు మట్టి కొండ ఉండదు కదా, కళ్ళు కొండ,
ఏ గ్లాసులు వేసి తాగినట్టే ఉండదు వాళ్ళకి.
మట్టి కొండ కళ్ళు కొండ అయితే అదిరిపోద్ది.
దాంట్లో వండుకోండి.
మట్టి కుండ అంటే లొట్టు చూపి
అది కాదు లొట్టి చూపి ఆ కొండలో.
ఇది ఈ కొండలో చికెన్ వండుకోండి కళ్ళు పోసుకొని, చాలా బాగుంది టేస్ట్, ఇంకా అదిరిపోయింది.
ఇంకోటి ఉందా?
జిల్లెడాకు
ఇంకో ఇంత చిన్న ఆకులో తాగుతారా?
చిన్నగా అడుగు గోపి, కర్రీస్ ఉన్నాయి కింద.
చిన్న ఆహా
జిల్లడాకు ఇదిగా గోపి అన్నదాగుతున్నాడు ఇటు వచ్చి.
అన్న రికార్డ్ చేయి
ఒరిజినల్ కళ్ళేనా?
అనుకుంటున్నాను. ఒరిజినలే కదా?
కళ్ళు తెలియదు బాబా మాకంత, ఎలా ఒరిజినల్ ఎలా మామూలు గుర్తుపడతాం అనేది.
ఒరిజినల్ కదా?
ఇది ఓ చెట్టు నుంచి వచ్చిన అసలు అమృతం,
అమృతం డైరెక్ట్గా దిగిన అమృతం ఇది.
అంతేగాని.
ఉస్మే జాగా బాయ్ అలా బొంబా
అవునరా, ఎప్పుడు పోదాం అంటున్నా,
సగం కిందే పోతున్నాయి.
పోదాం అప్పుడు పైకి పోదాం,
కింద పోతున్నా.
తమ్ముడు నువ్వు ఊపు లేదు, తాగట్లేదు.
ఎక్కడికైనా పోదాం.
అరే 6 బజే
ఎన్ని కళ్ళు కింద పోయినాయి చూడండి.
తాగురా తాగురా గోపి, నోట్లో పోసుకోరా.
గోపి బొక్కుంది దీనికి.
తిప్పాలి, తిప్పాలి.
అరే బొక్కుంది గోపి, నేను కావాలంటే
ఆ దారం ఇంకో తాగొచ్చు. జొన్న రొట్టెలు ఉన్నాయి.
ఈ జొన్న రొట్టెలు దీనికి
ఆహా
చికెన్ అదిరిపోయింది.
మంచిగా
ఇంకో అట్లా కాదు, ఇట్లా పెట్టుకొని
బాగా చేశారన్న. ఓకే సూపర్.
నాకు చికెన్ కాదు, అది ఉందా
తిను
ఇప్పుడు
ఒకసారి?
జొన్న రొట్టె ఒకసారి తినన్నా, ఒకసారి తిను, టేస్ట్ ఎట్లా
ఇలా రొట్టెని దంచు.
నేను
ఉంటుందో.
జొన్న రొట్టె విత్ చికెన్ కళ్ళు.
చికెన్ కాదు, అది ఒకసారి తిను అంటున్నా.
వాళ్ళు
వీడియో క్లబ్ చేసి నన్ను తీసేదాకా ఆగవా?
మేము ఎన్నిసార్లు అని అడుగు, మేము ఎట్లా తింటాం తెలుసా?
నువ్వు కనపట్లేదు.
ఫోన్ వచ్చిందనుకో నాకు ఫోన్ చేస్తారు
ఎట్లా జొన్న రొట్టె?
గిన్నెలు అదురుతాయి.
వారానికి.
నేను అది ఎందుకు
ఒకటి
కొండ అయిపోవాలి.
ఆ కడాయి వల్ల అది కొంతమంది గిన్నెలో ఉంటుంది కదా, అది ఉండేరు, అందుకనే అది చికెన్ నూడిల్స్ బంద్ చేస్తారు.
మత్తుందా?
మేము ఇప్పటికి
ఉడుము తింటారు, మళ్ళీ ఉడుము చేసుకోవచ్చు, చికెన్ నూడిల్స్ లా ఉడుము
పెద్దది
ఇంకో మొన్న
చేసుకోవచ్చు, కానీ అడుగు చేసుకుంటారు.
అయిపోయింది అప్పుడే.
3 కిలోలు తీసుకున్నాం. ఎన్నిరా?
చ చ చ చ చ చ.
4.5 తీసుకుంది.
పొరపాటునరా బాబు.
4.5 అయిపోయిందా? ఎట్లా తిన్నాం తెలుసా?
నువ్వు.